ఇప్పుడు మన మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి పోలూరు నరసింహారావు గారు మరి నకరా గారిని కొలుస్తూ ఉన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, పెద్దలు రామాసనరావు గారికి, రామకృష్ణ గారికి, నర్సరావు గారికి, ఇక్కడికి ఇచ్చే మర్రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా నమస్కారాలు. మన ఈరోజు నా సన్మాన గ్రహీతలకి ధన్యవాదాలు. ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా మరొకసారి నమస్కారం చేసుకుంటూ, వీళ్ళ ముందు మనం మాట్లాడాలంటే ఏదో చిలక పలుకులు పలికిన అన్నట్టే ఉండదు. ఏంటంటే వీళ్ళందరూ కూడా మనకి నేర్పిన వాళ్ళు. వీళ్ళు మనం ఏం చెప్పినా కూడా మరి వారు నేర్పినే మనం చెప్పాలి. అలాంటి పెద్దల ముందు మనం మాట్లాడటం అనేది చాలా చిన్నది. అయితే నాకు ఇంత గౌరవం ఇచ్చిన మా శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారు చెయ్యమన్న పని ఖచ్చితంగా దాన్ని చేసి పెడుతున్నాను. వారి ఆశీర్వాదంతో మరి మాచర్ల టౌన్లో కాలువలు కావచ్చు, గుంతలు కావచ్చు, ఎక్కడ ఏది ఉన్నా కూడా వారు ఏది చెప్పినా అది చేయటానికి మేము మరి ముందుండి మీ అందరి ఆశీర్వాదంతో మా తోటి కౌన్సిలర్లతోటి కలిపి మొత్తం కూడా మేము అన్ని చేసుకుంటూ వస్తున్నాము. కనుక ఇది నా ఒక్కడిది కాదు, మా ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోటి మేము అన్ని చేస్తున్నాము. కనుక వారు ఎప్పుడు కూడా మాకు ఏది చెప్పినా కూడా చేయటానికి ముందుంటాను. మాచర్లని మన రాష్ట్రంలోనే మున్సిపాలిటీ ముందుండేటట్టుగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సమావేశంగా మరి మన ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.